Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ప్రతి ఒక్కరూ తమ సొంతంగా తమ ఆయాది గండాన్ని తామే వేసుకొని తమకున్న ప్లాటు ఆకారంలో ఏ రకంగా ఒక ఇంటిని డిజైన్ చేయాలనేది ఒక ఫౌండేషన్ కోర్స్ అనేది మనం మొదలుపెట్టాం మిత్రులారా. అది మూడు రోజులు ఆఫ్లైన్ గాను, ఒక మూడు నుంచి నాలుగు వారాలు ఆన్లైన్ గాను ఉంటుంది. ఇది మనం ఎందుకు నేర్చుకోవాలి? ఎందుకంటే ఇవాళ వాస్తు పేరుతో వికృతం అనేది బయట నడుస్తుందండి. అది అసలు వాస్తు కాదు. వాస్తు అంటే ఒక ఇంటిని ఒక ఒక శక్తిని మనకి పాజిటివ్గా మనం తీసుకెళ్ళేటువంటి శక్తిని ఆ ఇంటి గోడల మధ్య నింపాలి. ఆ విషయాన్ని మర్చిపోయి ఈ ఈశాన్య ద్వారాలని చెప్పి తూర్పు ఉత్తరాలు సరి సంఖ్యలో ఆ యొక్క కిటికీలు ఇవి ఉండాలని వీటిని ప్రబలంగా తీసుకొస్తున్నారు. కనీసం ఇవాళ బ్రహ్మస్థానాన్ని కూడా పరిరక్షిస్తున్నారా లేదా తెలవట్లేదు. ఇవాళ మనం ఒక వాస్తు కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారి ఒక డిజైన్ అనేది ఇచ్చిన తరువాత మనము ఏ రకమైనటువంటి ఫంక్షనాలిటీ వచ్చిందని వారు చెప్పిన తరువాత మనం ఎక్కువసార్లు వాళ్ళని డౌట్లు అడిగే అవకాశం ఉండటం లేదు. వాళ్ళ అపాయింట్మెంట్స్ కూడా కొన్నిసార్లు దొరకట్లేదు. కానీ మిత్రులారా, ఒక ఇల్లు బేసిక్ ప్రిన్సిపల్స్ అన్నీ మనం తెలుసుకోవడం అంటే ఆయాది గండం కట్టడం ద్వారా ఎలాంటి శక్తితత్వం ఉండాలి, ఎలాంటి వాస్తుపురుష మండలి ఉండాలి, ఎలాంటి ప్రపోర్షన్స్ పెట్టాలి, ఏ దిక్కుకి ఎన్ని రకాలుగా సింహద్వారాలు పెట్టచ్చు అంటే ఒక్కొక్క దిక్కు కనీసం రెండు చోట్ల సింహద్వారం పెట్టుకునే ఆప్షన్స్ ఇచ్చింది. సో ఒక్కొక్క సింహద్వారానికి డిజైన్ ఒక్కొక్క రకంగా మారిపోతుంది మిత్రులారా. So it's about the availability of the land, దాని యొక్క షేపును బట్టి, మన యొక్క బడ్జెట్ని బట్టి. అదే రకంగా అదే ఇంట్లో మామూలు ఇల్లు కట్టుకోవాలా, మండువా కట్టుకోవాలా, డుప్లెక్స్ కట్టుకోవాలా. సో ఇలాగా నాలుగు దిక్కులకి సంబంధించిన ప్లాట్లు వచ్చినప్పుడు ఒక్కొక్క దిశకు రెండు చోట్ల సింహద్వారం ఎత్తే అవకాశాలు ఉన్నప్పుడు ప్లాన్ ఎనార్మస్గా దాని యొక్క ఫంక్షనాలిటీ మారుతుంది మిత్రులారా. సో మీరు నేర్చుకోవడం ద్వారా ఎటువంటి ప్లాట్ వచ్చినా సరే మీకు మీరుగా ఇక్కడ డిజైన్ చేసుకునేటటువంటి సామర్థ్యం ఇవ్వబడుతుంది. ఆఫ్లైన్గా మూడు రోజులైతే మా ఇంట్లోనే ఏసీ వసతి మరియు ఒక హైజీనిక్ భోజన వ్యవస్థ ఏర్పాటు చేయడం అవుతుంది. ఆన్లైన్లో అయితే చాలామంది మిత్రులతో మీరు డీప్గా డిస్కస్ చేయడానికి అవకాశం అనేది కలుగుతుంది మిత్రులారా. అందువల్ల ధర్మాన్ని నేర్చుకోండి, మీ ప్లాన్ మీరు గీసుకోండి. Thank you very much.